హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు మనం ఏం వీడియో చూడబోతున్నాం అంటే ఆల్రెడీ టైటిల్ చూసుంటారు, Body Shaming గురించి అండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నారంటే ఇలాంటి వీడియోలు, ఇలాంటి విషయాలు ప్రతి ఒక్కరు చూడాలి, తెలుసుకోవాలండి. మనం ఒకరిని ఒకటి చేసేటప్పుడు వాళ్ళ మనసు ఎంత బాధపడిద్దో తెలుసుకున్నట్లయితే అలాంటి తప్పుల్ని మనం చెయ్యము. ఈ వీడియో బాగుంటుంది చూడండి, దీనివల్ల చాలామంది మారడానికి కూడా ఛాన్స్ ఉంది. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి, అందరు లైక్స్ ఇవ్వండి. నచ్చినట్లయితే మంచిగా రీచ్ అయ్యింది వీడియో. కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. మీరు ఎవరన్నా ఇలాంటి విషయాల్ని ఎక్స్పీరియన్స్ చేశారా, అనుభవించారా, అది కింద షేర్ చేయండి. కమెంట్ సెక్షన్లో పెట్టడం వల్ల అందరు చూస్తారు, చూసి కొంతమంది కన్నా బుద్ధి వచ్చింది, అందుకని కమెంట్స్ చదువుతారు. నాకుంది ఆ అలవాటు, కమెంట్స్ చూస్తానన్నమాట. అలా పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఎప్పుడు ఒకేలాంటి వీడియోస్ కాకుండా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వీడియోస్ చూద్దాం, సరేనా? Body Shaming అనేది అసలు మన్నించరాని విషయం అండి. నేను కొన్ని చూశాను, అందువలన ఈరోజు ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. ఒకరోజు ఏమైందంటే, మాకు పక్కనే షాపింగ్ కాంప్లెక్స్ లాగా, అంటే ఈ కాలనీలో ఉన్న వాళ్ళకి ఈ కార్నర్లోని మా ఇంటి పక్కనే షాప్స్ ఉంటాయండి, లైన్గా అన్నీ అక్కడ ఉంటాయి, అన్ని షాప్స్ ఉంటాయి అన్నమాట. మనకు కావాల్సినవన్నీ అక్కడికి వెళ్ళి తెచ్చుకోవచ్చు. అలా వెళ్ళి నేను వస్తున్నప్పుడు ఇదే స్ట్రీట్లోనే ఒకళ్ళు ఉండేవాళ్ళు, ఇప్పుడు లేరు, వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఈ స్ట్రీట్లో స్టార్టింగ్లో ఉంటారు పైన. ఆవిడ వచ్చి ఫస్ట్ లీన్గానే ఉండేదండి. తర్వాత ఏమైందంటే ఓవర్ వెయిట్ వేసేసింది అనమాట. దానికి ఏం చేస్తాను చెప్పండి, ఒక్కోసారి తిండి వలన కూడా రాదు, మనం తినకపోయినా కూడా ఒళ్ళు అనేది వస్తుంది. పిల్లలు అవి పుట్టిన తర్వాత కొంత పిల్లలు పుడతారు, అప్పటి వరకు సన్నగా ఉంటారు. పిల్లలు పుట్టిన తర్వాత కొంతమందికి విపరీతమైన ఒళ్ళు వచ్చేది. దానికి ఏం చేస్తాం, ఎక్సర్సైజులు చేసినా ఏం చేసినా కొంతమంది తగ్గరనమాట. ఆవిడ ఏం చేసిందంటే, వాళ్ళు ఒక్కొక్కరిని పెంచుతున్నారు, దాన్ని వాకింగ్కి తీసుకొచ్చిందనమాట. 6:30 కూడా అవ్వల, 6 అయ్యి ఉంటుంది, వెలుతురుగానే ఉందన్నమాట. 5:30 6 అయ్యి ఉండొచ్చు. అప్పుడు ఆవిడ ఇటు అటు ఆ కుక్కని వాక్ చేస్తూ ఆవిడ వాక్ చేస్తున్నారు. అప్పుడు ఇదే స్ట్రీట్లో ఉండే ఇద్దరు అనమాట జెంట్స్, నాకు తెలిసిన వాళ్ళే, అందులో ఒకరు బాగా తెలుసు అనమాట. అన్ని రోజులు చాలా మంచి అతను, చాలా అంటే చాలా మంచి అతను అనుకుంటూ ఉన్నాను. ఆ రోజు నుంచి అతని మీద ఉన్న మంచి అభిప్రాయం నాకు పోయిందనమాట. ఇలా వీళ్ళిద్దరు నుంచొని ఏదో కబుర్లు చెప్పుకుంటున్నారు. ఈవిడ ఇలా వెళ్తుంది, నేను వస్తున్నాను, నన్ను చూడలే. ఆవిడ బ్యాక్ పోర్షన్ చూసి నవ్వి, క్లాప్స్ కొట్టి నవ్వి కమెంట్ పాస్ చేస్తున్నారు. బ్యాక్ పోర్షన్ అంటే ఈ సైడ్, సరేనా? ఆ కింద పోర్షన్ చూసి అలా క్లాప్స్ కొట్టి నవ్వి వల్గర్గా మాట్లాడుకుంటున్నారు. అప్పటి వరకు నేను అతను చాలా మంచివాడనే రెస్పెక్ట్ ఉండేది అనమాట. ఏమైనా చిన్న పిల్లోడు అంటే కాదు, పెద్దోడే. వాళ్ళ పిల్లలకి చదువులు కూడా అయిపోయింది, పెళ్ళి వయసుకున్నారు. అలా ఒక లేడీని చూసి చెయ్యొచ్చా? అదే ఎంత పెద్ద మిస్టేక్, తప్పు కదండి. ఆవిడ చెవుల్లో పడితే పెద్ద గొడవే జరిగిద్ది అక్కడ. వాళ్ళ హస్బెండ్కి చెప్తే ఊరుకుంటాడా? వచ్చి పడేస్తాను నా భార్యను చూసి మీరు కమెంట్ పాస్ చేస్తున్నారా, చెయ్యొచ్చా? ఇది ఒక పెద్ద తప్పు అనమాట, క్రైమ్ లానే ఇది కూడా. ఇతరుల ఆడవాళ్ళని చూసి వాళ్ళ బాడీని చూసి గేలి చేయడం అనేది చాలా పెద్ద తప్పు. సరే, మీ ఇంట్లో మీ భార్య పిల్లలు చూడండి, ఇప్పుడు నువ్వు ఒకళ్ళని చేయడం వలన నీ భార్య పిల్లలు ఏ తప్పు చేయలే, చేయకపోయినా కూడా వాళ్ళని కూడా లాగుతున్నారు కదా. నీ భార్య పిల్లలు ఏం స్లిమ్గా ఉన్నారంటే లేదు, వాళ్ళు వెయిట్గానే ఉంటారు, లావుగానే ఉంటారు. అప్పుడు నువ్వు చేసినట్లు రేపు వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇంకొకళ్ళు చేస్తే నువ్వు ఊరుకుంటావా? నీ కూతుర్ని కానీ నీ భార్యను కానీ ఎవరన్నా ఇలా Body Shaming చేస్తే నువ్వు ఊరుకుంటావా? వెళ్ళవు గొడవకి. నువ్వు ఎలా చెప్తా నా కూతుర్ని చూసి ఎంత ధైర్యం అని వెళ్ళి ఇంటి మీద పడి పోట్లాడరు. అప్పుడు ఇంకొక లేడీని నువ్వు చేయొచ్చా? ఫస్ట్ లేడీస్ని చూసి గేలి చేయడం అనేది అసలు ఎంత పెద్ద తప్పు అంటే చెప్పడానికి లేవు మాటలు. అప్పుడు నాకు కోపం వచ్చింది. వచ్చేసి ఇంకా పక్కన వేరే వాళ్ళు ఉన్నారు, మనం ఏం అడుగుతామండి, మనం అలా అడిగి అలవాట్లేదు, ఇంట్లోనే ఉండే లేడీస్. బయటికి వెళ్ళి తప్పు ఇది చెయ్యకూడదు అని మాట్లాడే అంత లేదు. అయితే మనసు బాధేసింది. నేను ఇంటికి రాగానే చెప్పాను, ఇలా ఆయన చాలా మంచి వ్యక్తి అనుకున్నాం ఇన్ని రోజులు, ఆమెను చూసి ఇలా ఎగతాళి చేస్తున్నాడు, చాలా తప్పైన విషయం అని. తప్పు కదండి. అలానే టాల్గా ఉన్నారనుకోండి, పొడవుగా ఉన్నారనుకోండి, సన్నగా, వాళ్ళని చూసి పడి పడి నవ్వుతారు. వాళ్ళకి ఏమేమో పేర్లు పెడతారు. పొట్టిగా ఉన్నా తప్పు, పొడవుగా ఉన్నా తప్పు. దానికి ఏం చేస్తాం, అందరు పర్ఫెక్ట్ పిక్చర్ ఉంటుంది అందరికీ, ఏదో ఒక లోపం, ఎంత అందంగా ఉన్న వాళ్ళైనా ఏదో ఒక మైనస్ ఉంటుంది అనమాట. దాన్ని చూసి మనం వాళ్ళని ఇది చేయడానికి ఎవరండి చెప్పండి? మనం ఎవరు? మనం అంత అందంగా ఉన్నామా? వెళ్ళి మన మొహాలను అద్దంలో చూసుకుంటే తెలిసిద్ది మనం ఎంత బాగున్నాము, ఏమేమి లోపాలు ఉన్నాయని. మనల్ని మనం చూసి షేమింగ్ చేసుకుంటాం, Body Shaming, నేను ఇలా ఉన్నా అలా ఉన్నానని. అలానే ఒక సీరియల్లో ఒక సినిమాను వచ్చిందనుకోండి, అలా తిడుతూ ఉంటారు ఆ హీరోయిన్, దీని మొహం ఇదేమన్నా బాగుందా, దీన్ని హీరోయిన్ వేశారు, అట్లా ఉంది ఇట్లా ఉందని Body Shaming చేస్తూ ఉంటారు. ఆ చేసేవాళ్ళు అందంగా ఉన్నారంటే ఏదో బాగా అందగత్తెలన్నా చెప్పకూడదు, ఎవరు చెప్పకూడదు. ఒకవేళ వాళ్ళు చెప్పినా కూడా ఇది అందంగా ఉందని పొగర్లో చెప్తుంది అనుకోవచ్చు. నువ్వు అసలు బాగుండలా, అలాంటప్పుడు నువ్వు వచ్చి ఇంకొకళ్ళు నేలు పెట్టి చూపించడానికి నీకు ఎక్కడుంది అర్హత కదా, చేయకూడదు. అలానే కొంచెం పళ్ళెత్తుగా ఉన్నాయి అనుకోండి, ఏం చేస్తారు? వచ్చి నీ పళ్ళెత్తుగా, పళ్ళెత్తు, దాన్ని ఎత్తు పళ్ళోళ్ళని పేరు పెడతారు. నిక్ నేమ్స్ పెట్టడం, వాళ్ళ లోపాలని నిక్ నేమ్గా మార్చి వాళ్ళని ఎగతాళి చేయడం అనమాట.
ఇలా అన్ని చోట్ల జరుగుతూ ఉందండి. ఇవన్నీ మనం మార్చుకోవాల్సిన విషయం అన్నమాట. తప్పు కదా, ఇతరుల్ని ఎక్కిరించడం, గేలి చేయడం అనేది చాలా తప్పు. మీరందరూ చదువుకోలేదా? ఏదో లోకం నుంచి వచ్చారా? అందరూ చదువుకుంటున్నారు. చదువుకునేది ఎందుకు? జ్ఞానం పెంచుకోవడానికి, మంచి అలవాట్లను నేర్చుకోవడానికే కదా మనం చదువుకునేది. మనకు తెలియని విషయాలన్నీ నేర్చుకోవడానికే కదా మనం చదువుకునేది. అలాంటప్పుడు ఇంకొకళ్ళని వేలు పెట్టి చూపించే అధికారం నీకు ఎవరిచ్చారు? ఇవ్వాల. ఆవిడ వెయిట్ వేసింది, ఏం చేస్తాం పాపం, ఎంతో కష్టపడుతుంది అయితే తగ్గడంలా. అది కనుక ఆవిడ ఉంటే ఎంత హర్ట్ అయ్యి ఉంటుంది చెప్పండి, మనసుకు బాధ వేసిద్ది కదా. ఎన్నో రకాల పాపాలు అంటారు, ఇది కూడా అలాంటి పాపమే అన్నమాట. మనకి తెలియకుండా ఏదో చేస్తే భగవంతుడు ఏదో మన్నించవచ్చు, అయితే తెలిసి చేసే పాపాలకి మన్నిపు అనేది ఉండదండి. ఇలా ఎవరిని పడితే వాళ్ళని Body Shaming చేయటం ఫస్ట్ ఆపండి. నల్లగా ఉన్నారనుకోండి, చింతపండు కలర్లో ఉన్నారు, ఏం చేస్తాం? పుట్టారు, నల్లగా పుట్టారు, ఏం చేస్తాం? పుట్టిన తర్వాత మనం ఏం చేయలేం కదా. అది వాళ్ళు ఏమైనా కోరుకున్నారా మేము ఇలా పుట్టాలని? పుట్టేశారు. ఎవరో ఫ్యామిలీలో ఎప్పుడో నల్లగా ఉండి ఉంటారు, అందువల్ల నల్లగా పుట్టారు. వాళ్ళకు ఒక పేరు పెట్టి, ఆ పేరు పెట్టి, వాళ్ళకి పేరు ఉంటుంది, ఆ పేరుతో పిలవరు. వాళ్ళ కలర్ను ఒక పేరుగా మార్చి దాంతోనే పిలుస్తూ ఉంటారు. అది చాలా తప్పు కదా. లావుగా ఉంటే ఒకలాగా, సన్నగా ఉంటే ఒకలాగా, ఇలా ఇష్టాన్ని నత్తిగా మాట్లాడతారు. ఇప్పుడు నత్తిగా మాట్లాడేవాళ్ళు లేరండి, తగ్గిపోయారు. మేము చిన్నప్పుడు అక్కడక్కడ కనిపించేవాళ్ళు కొంచెం ఎక్కువగా నత్తిగా మాట్లాడు. ఇలా ఒకళ్ళు మాట్లాడుతూ ఉంటే నత్తోడా నత్తోడా అంటే ఆ అబ్బాయికి ఎంత కష్టంగా ఉంటుంది. ఆ అబ్బాయికి మాటలే రావడంలా, కష్టపడి మాట్లాడుతున్నాడు. వాడి మనసులో ఎన్నో బాధలు ఉంటాయి, అది వాడికే తెలుసు అనమాట. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తెలుసు, ఎందుకు మన పిల్లోడు ఇంత కష్టపడుతున్నాడే, మాట్లాడడానికి ఒక మాట చెప్పడానికి గంట పడుతుంది, ఏం చేయాలని ఎన్నో వైద్యాలు చూపిస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీలో అంతా సఫర్ అవుతూ ఉంటారు. వాడికి నత్తోడా నత్తోడా అంటే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు స్కూల్ పిల్లలందరూ గేలి చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి. ఏదో భగవంతుడు మీకు మంచిగా మాటలు ఇచ్చారు, అందుకని ఇంకొకళ్ళని మీరు ఎక్కిరించే అర్హత లేదు మీకు కదా. అలా చెయ్యొచ్చా? చెయ్యకూడదు. ఇలా మనకు తెలిసిన వాళ్ళ ఒక అబ్బాయి చాలా కష్టపడేవాడు చిన్నప్పుడు. తర్వాత వాళ్ళు గుళ్ళు గోపురాలు ఎక్కడెక్కడో చూపించి ఇప్పుడు చాలా సూపర్గా మాట్లాడతాడు, అడ్వకేట్ అయ్యాడండి అబ్బాయి. లీడింగ్ లాయర్లు అంటారు కదా, ఫేమస్ అయిన పర్సనాలిటీగా అయ్యాడనమాట. ఇప్పుడు ఏమంటారు, మీరందరూ మామూలుగా డమ్మీగా ఉన్నారు, ఆ అబ్బాయి వచ్చి పెద్ద ఇదిలో ఉన్నాడు, పొజిషన్లో ఉన్నాడు. నత్తే చిన్నప్పుడు, కానీ తర్వాత పోయింది. ఇప్పుడు మంచిగా ఉన్నాడు, మంచిగా వాదిస్తున్నాడు. మీలో ఎవరన్నా ఊహించుంటారా ఆ రోజుల్లో? ఇలా Body Shaming చేయకూడదు. లోపాలు ప్రతి ఒక్కరికి ఉంటుంది, ప్రతి మనిషికి ఒక లోపం ఉంటుంది. ఎంత మంచి వ్యక్తికైనా ఏదో ఒక లోపం ఉంటుంది, ఎంత అందగతికైనా ఏదో ఒక లోపం ఉంటుంది కదా.
దాన్ని మనం ఇది చేయాలి. వాళ్ళకి ఏమన్నా హెల్ప్ చేయగలమా, ఏమన్నా వాళ్ళు మామూలుగా మారడానికి చేయగలమా, అది నీకు ఇష్టం ఉంటే చెయ్యి, లేకపోతే నీ పని చూసుకొని నువ్వు వెళ్ళు, వాళ్ళ దారిన వాళ్ళ బ్రతుకు వాళ్ళు బతుకుతారు. అంతేగాని ఇలా Body Shaming అనేది ఎవరిని ఎవ్వరు చేయడానికి రూల్స్ లేవు, ఎలాంటి అర్హత లేదు. ఎందుకంటే ఇలాంటి విషయాలు అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటామండి. చూసినప్పుడు మనకు బాధేస్తుంది. అదే వాళ్ళ చెవులో పడింది అనుకోండి, వాళ్ళు ఎంత బాధపడతారు చెప్పండి. అలా చెయ్యకండి. కొంతమంది షార్ట్గా ఉంటారు, వాళ్ళని పొట్టోళ్ళు పొట్టోళ్ళు అంటారు. ఆ పొట్టోడా, ఆ పొట్టిదా, అదేంటి నువ్వు హైట్గా ఉంటే ఇంకొకరిని పొట్టోళ్ళు అంటావా, ఇలా చెప్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారు. ఏదో చిన్నప్పుడు అంటే పట్టించుకోరు, పెద్ద అయిన తర్వాత కూడా ఇలా మాట్లాడుతూ ఉంటే తప్పు కదా. ఎవరిని ఎవరు పేరు పెట్టేసి వాళ్ళ పేరుని ఇది చేసేసి మీరు కొత్తగా ఒక పేరు క్రియేట్ చేసి దాన్ని పెట్టి పిలవడం ఇవన్నీ చెయ్యకండి. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏమంటే, ఇది తెలుసుకొని చాలామంది అనిపిస్తుంది ఈ వీడియో చూసేటప్పుడు, అయ్యయ్యో మనం చేసిన తప్పే, ఇన్ని రోజులు చేసాము, ఇక మీట చెయ్యకూడదు. ఆ స్టూడెంట్స్గా ఉండండి, పెద్దవాళ్ళుగా ఉండండి, ఎవరైనా సరే ఇంక మీట చేయకూడదు. తెలుస్తుంది మనకి మామూలుగా మాట్లాడేటప్పుడు మనం చేసే తప్పులు తెలియవు. ఇలాంటి వీడియోస్ ఏదన్నా చూసేటప్పుడు అయ్యో ఇన్ని రోజులు తప్పు చేసామే, తప్పకుండా మారుతారని నాకు ఒక నమ్మకం అన్నమాట. తప్పు చేసాం, మనం చేసింది మంచి పని కాదు. ఇప్పుడు మనం ఒకళ్ళని చేసేటప్పుడు మన ఇంట్లో వాళ్ళని 10 మంది చేయొచ్చు, అందుకని మనం మానేద్దాం అని మానేస్తారు. అందుకోసం ఈ వీడియో చేస్తున్నానండి. అన్ని రకాల వీడియోలు చేయాలి, అన్ని విషయాలు మాట్లాడాలి, అన్నీ తెలుసుకోవాలి, ఒకటే లైన్లో వెళ్ళకుండా. సరేనండి, నచ్చింది ఆ వీడియో? నచ్చితే ఎవరన్నా ఇలాంటి మిస్టేక్స్ చేస్తే దయచేసి ఈ రోజు నుంచి వదిలేయండి. అలానే మీరు పొందిన అనుభవాలు ఏమన్నా ఉంటే కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి, అవి చూసి కొంతమందికి బుద్ధి వస్తుంది. అందుకని ఎవరన్నా చేస్తుంటే చేయని వాళ్ళగా. సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.